ఎన్నికల ముందల ఏం చెప్పాడు ఈ జగన్? ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలకి హామీలన్నీ నెరవేర్చాలి, అప్పుడే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటుందన్నాడు. ఎన్నికలకి కరెక్ట్గా ఆరు నెలలు ఉండగా ఇప్పుడు పరిగెత్తుకుంటా వచ్చి గ్రూప్ టూ నోటిఫికేషన్లు ఇస్తాడు. అది కూడా కేవలం రెండు నెలలే చదివేదానికి అవకాశం ఇస్తాడు. గతంలో ఏ ప్రభుత్వం గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చినా కనీసం నాలుగు నెలలు చదువుకునేదానికి అవకాశం ఇచ్చేవారు. పోనీలే ఏదో నోటిఫికేషన్లు ఇచ్చాడు అనుకుంటే కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు భర్తీ చేస్తానంటాడు. ఆ ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులకి దాదాపు ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు ఈరోజు ఉద్యోగాలు రాసే పరిస్థితి. అంతేకాదు, ఇప్పుడు ఏకంగా డిఎస్సి అని మోసం చేస్తున్నాడు ఈ జగన్. ఎన్నికల ముందల ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నాయన్నాడు. ఇప్పుడు స్కూల్ రేషనలైజేషన్ పేరుతో ఆరు వేల పోస్టులే భర్తీ చేస్తానని ఇప్పుడు హడావుడిగా ఎన్నికలు వస్తున్నాయని పరిగెడుతున్నారు. ఇక్కడున్న నిరుద్యోగ యువతి యువకులందరూ నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాం. ఒక పద్ధతి ప్రకారం ఉద్యోగాలన్నీ భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అంతేకాదు, ఈరోజు జియో మూడు హైకోర్టు కొట్టేస్తే కనీసం సుప్రీంకోర్టుకి అప్పీల్కి ప్రభుత్వం వెళ్ళ. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జియో మూడు తీసుకొచ్చారు. దాని ప్రధానమైన లక్ష్యం ఎస్టీ ప్రాంతాల్లో ట్రైబల్ సోదరులకే నూరుకి నూరు శాతం ఉద్యోగాలు కల్పించాలని ఆ లక్ష్యంతో జియో తీసుకొచ్చారు. హైకోర్టు కొన్ని టెక్నికల్ కారణాల వల్ల కొట్టేస్తే కనీసం అప్పీలు కూడా వెళ్ళలేదు ఈ ముఖ్యమంత్రి. ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, మీరు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా, ఎందుకు మీ నాయకుడు జగన్ని ఈ విషయంలో నిలదీయలేదని. ఇక్కడున్న ఎస్టీ సోదరులు నేను హామీ ఇస్తున్నా, మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జియో ట్రీని మేము అపీల్ చేస్తాం, తప్పనిసరిగా అమలు చేసే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ జగన్ని చూస్తే బిల్డప్ బాబాయ్ గుర్తొస్తాడండి. బాగా బిల్డప్ ఇచ్చేదానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాత్ర టూ సినిమా తీశారు.